దయచేసి అందరూ ఒక్క నిమిషం నిశ్శబ్దం ఉన్నట్లయితే ఒక మాట దేవుని వాక్యాన్ని చదువుకొని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపించుకుందాము. దేవుని వాక్యంలో నుంచి ఆదికాండము 3వ అధ్యాయము, ఆదికాండము 3వ అధ్యాయము 19వ వచనం నుంచి చదవబడుతున్న దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాము.
పాస్టర్ గారు దానిలో అన్నది అది.
అయిపోయిందా?
పువ్వులనే ఎవరికాడ ఉన్నాయి కదా, పంచి అందరికి పంచి
ఒక్క నిమిషం అన్నీ చేద్దాం, ఒక్క నిమిషం.
చెప్తారు.
ఆదికాండం 3వ అధ్యాయం 19వ వచనం, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి గనుక, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. చదవండి వాక్య భాగాన్ని. ప్రభు మన కొరకు ఆశీర్వదించును గాక. పిల్లరా, ఈ సమయంలో ఖచ్చితంగా మరి వినవలసినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి ఒక మాట ఇక్కడుంది. మన్నైన ఈ శరీరం మరలా మంటికి చేరుతుంది, కానీ ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటిసారి ఈ భూమి మీదకి వచ్చి 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి పాపముల కొరకై కల్వరి శిలువలో ఆయన తన ప్రాణం అర్పించారు. అయితే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, వారికి మరణం లేదు. వారు మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తా ఉంది. మరి ఇప్పుడు చనిపోయారు అంటున్నారు కదండి అనుకోవచ్చు, కానీ దేవుని వాక్యం చెబుతుంది యేసుక్రీస్తు ప్రభునందుండి మరి చనిపోయినటువంటి వారికి అది నిద్ర అని చెబుతా ఉంది.
కనుక ప్రభునందు నిద్రించినటువంటి వారు అని రాయబడింది దేవుని వాక్యంలో. కనుక నిద్రపోతున్నటువంటి ఒక వ్యక్తి మేలుకుంటాడు కదా. మరి సాయంత్రం చీకటైనప్పుడు పడుకుంటాడు, ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు మరలా తిరిగి లేస్తాడు. కనుక రాత్రి మరి దేవుని వాక్యం చెప్పుకున్నాం, మానవుని జీవితం 3 దినములని, బాల్యము, యవనము, వృద్ధాప్యం. కనుక ఈ 3 దినాలు అయిపోయిన తర్వాత మానవుని యొక్క జీవితం ముగిసిపోతుంది, సాయంత్రం అయిపోతుంది. అంటే ఒక పొద్దులాగా చూడండి, సూర్యుడు ఉదయించినప్పుడు మన నీడ ఎలాగుంటది? పొడవుగా ఉంటది. కానీ పొద్దెక్కే కొద్ది మధ్యాహ్నం అయ్యేసరికి ఆ నీడ మన దగ్గరికి వచ్చేస్తుంది. మానవుని జీవితం కూడా అలాగే కుదించిపోతూ ఉంటుంది. కనుక సాయంత్రం పడుకున్నటువంటి వ్యక్తి ఉదయం లేచినట్లుగా నీతి సూర్యుడైన యేసు క్రీస్తు ప్రభువారు రెండోసారి తన యందు విశ్వాసం ఉంచి తన నామములో తన రక్తంలో పాప క్షమాపణ పొందినటువంటి వారిని మరలా తీసుకొని పోవటం కొరకై వేవేల పరిశుద్ధులతో మహాదూత సైన్యముతో ప్రభు యేసు క్రీస్తు వారు ఈ భూమి మీదకి ఆయన రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఇలాగ నా క్రీస్తు నందుండి మృతులైనటువంటి వారు మొట్టమొదటి లేస్తారని దేవుని వాక్యంలో రాయబడింది. ఎట్లా లేస్తారు? అమర్త్యాన్ని ధరించి ఈ దేహం మట్టిలో కలిసిపోద్ది, ఇది మృతతుల్యమైంది. కానీ అమర్త్యమైనటువంటిది, లయముగానటువంటి, పాడవనటువంటి మహిమ శరీరాన్ని యేసు క్రీస్తు ప్రభువారు మరలా ధరింపజేస్తారు. ఇది విచిత్రంగా మీకు అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. ఎలా చెప్తానండి, యోహాను సువార్త 12:24లో గోధుమ గింజ భూమిలో పడి చావకుంటే అది ఒంటిగానే ఉంటుంది. భూమిలో పడిన విత్తనం అదే మొలవదండి, అది చచ్చిపోయి మరొక క్రొత్త మొలకని అది ఇస్తుంది. అది చావకపోతే మాత్రం విత్తనం విత్తనంలాగే ఉంటుంది. కానీ ఆ విత్తనం భూమిలో పడి చస్తేనే మరొక మొలక. యేసు క్రీస్తు ప్రభువారు ఎలాంటి జీవం ఇచ్చారు, ఊపిరిచ్చారంటే పిల్లారా, మరి యేసు క్రీస్తు ప్రభువారు నిద్రించేటువంటి వారు అమర్త్యాన్ని ధరించి తిరిగి మరలా లేస్తారు. అందుకని మీకు ఆశ్చర్యం కలగచ్చు, అందరూ రకరకాలుగా మరి మనిషి చనిపోయినప్పుడు చేస్తారు కదండి, మీరు ఎందుకు పెట్టెలో పెడుతున్నారు అనొచ్చు. ఎందుకు పెట్టెలో పెడుతున్నారు అంటే ఇది ఎంతో గౌరవం. ఎందుకంటే మరి ప్రభు అయినటువంటి దేవుడు తాను ఉంచినటువంటి ఆత్మ ఈ శరీరం ఇంతకాలం కూడా అది భరించింది, మోసింది. కనుక అంతేకాదు, ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని యేసు క్రీస్తు ప్రభువారు వెల ఇచ్చి ఆయన కొనుక్కున్నారు. ఎందుకు ఇలా భద్రపరుస్తున్నామంటే పిల్లారా, మరలా ఒక రోజున ఈ శరీరం అమర్త్యాన్ని ధరించి మరలా తిరిగి లేస్తుంది. అందుకని ఈ శరీరాన్ని గౌరవిస్తున్నాం.
చక్కగా అలంకరించి స్నానం చేసి సిద్ధపరిచి ఒక పెట్టెలో పెడుతున్నాం. ఎందుకు పెట్టెలో పెడతాం? మనకు తెలుసు పెట్టెలు ఎందుకు వాడతాము. విలువైనటువంటి వస్తువులు, ఏమండి, ఖరీదైనటువంటి వస్తువులు దొంగలు దొంగిలకుండా మరి దోచుకోకుండా ఉండటానికి మనం బీరువాలు పెట్టెలు మనం వాడతాం. అలాగే మరి మోషే అంకులు, పరదేశిగా పిలువబడినటువంటి మోషే అంకులు ఎంతో విలువైనటువంటి వ్యక్తి దేవుని దృష్టిలో. ఎందుకంటే ఆయన మీద యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ ఉంది. ఆయన కొరకు ప్రభు మరణించాడు. అది మోషే అంకులు విశ్వసించారు. ఆయన పాపములు క్షమించబడ్డాయి. నమ్మకంగా ఈ భూమి మీద ప్రభువుని సేవించాడు. ప్రభు దగ్గరికి వెళ్ళాడు. అయితే మరలా ఈ దేహాన్ని ధరించడం కొరకు మనకంటే ముందుగా మరి ప్రభు దగ్గరికి వెళ్ళడానికి ముందుగా లేస్తాడు. కనుక పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి మనందరం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన గమ్యస్థానం ఏది, ఏ మార్గంలో మనము వెళ్తా ఉన్నాం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూమి మీద నిజంగా మనకు పాప క్షమాపణ దొరికిందా? నిజంగా ఈ భూమి మీద ఒక పాపి కొరకు ప్రాణం అర్పించినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని విశ్వాసం ఉంచినామా? లేకపోతే ఎవరు యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవరు ఈ భూమి మీద ఒక పాపి కొరకు తన ప్రాణాన్ని అర్పించినటువంటి వారు ఎవరున్నారు? కనుక ప్రతి మరణము లేకపోతే ప్రతి వారి యొక్క నిద్ర ఒక గొప్ప పాఠాన్ని మనకి చెబుతూ ఉంది. ఏం చెబుతుంది మనకి? ఏమండి, ఏం చెబుతుందంటే, ఇదిగో ముందు వాళ్ళు, ఆ తర్వాత మనము, ఆ తర్వాత నేను, ఒకరు వెంబడి ఒకరు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఏం చేయాలి? వెళ్ళవలసినటువంటి వారమే. అందరూ ఆ మార్గంలో వెళ్ళవలసినటువంటి వారమే. ముందు వెనక అంతే, ఇంకేం తేడా లేదు అని వెళ్ళబోయే ముందు మనమందరం కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను మరణిస్తే నేను ఎక్కడికి వెళ్తాను? నేను నా గమ్యస్థానం ఏంటి? ఎవరు చూసాడండి చనిపోయిన తర్వాత ఎక్కడో బుక్కడో ఏముందిలేండి, లోకంలో జీవించేసాం, బ్రతికేసాం, ముగించేసాం అనుకుంటే కాదండి. దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మనల్ని పశువుల్లాగా, మృగాల్లాగా, పక్షుల్లాగా దేవుడు మనల్ని సృష్టించలేదు. మనల్ని ఎట్లా కలుగజేశాడు? రాత్రి చెప్పుకున్న ఆయన పోలికగా చేశాడు మనల్ని. ఆయన వలే మనల్ని సృష్టించాడు. ఆయన త్రిత్వమైనట్లుగా మనల్ని కూడా త్రిత్వంగా చేశాడు. మనలో శరీరము, ప్రాణము, ఆత్మ ఉంది. కనుక పిల్లరా, పశువులు అవి లేవు, అవి పుడతాయి, పెరుగుతాయి, పిల్లలు కంటాయి, మళ్ళా మట్లే కలిసిపోతాయి. కానీ మనం అట్లా కాదు. మనకి నిత్య జీవం ఉంది, నిత్య రాజ్యం ఉంది పిల్లారా. ఒకవేళ ఈ జీవితం అంతమైతే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన ఇష్టానుసారం మనం జీవించవచ్చు. ఎవరిని పడితే వాళ్ళు కొట్టొచ్చు, ఎవరు పడితే తిట్టొచ్చు, నచ్చింది తినొచ్చు, ఇష్టానుసారంగా జీవించవచ్చు. ప్రతి మనిషి ఎందుకు భయపడుతున్నాడంటే, నేను చనిపోయిన తర్వాత ఏదో ఒకటి ఉందిరా బాబు, అదేదో పరిశుద్ధ గ్రంథం బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. అది నరకము, పాతాళము, రెండవది నిత్య జీవం, పరలోక రాజ్యము. కనుక ఈ సమయంలో పిల్లరా, ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిలాడి తెలియజేసేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మతం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు కులం కాదు, యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యానికి మార్గము. ఆయన హృదయాంతరంగాన్ని, మనసును రూపాంతరపరిచేవాడు, మార్చేవాడు, నిత్య జీవం ఇచ్చేవాడు. కనుక ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి ఇంకెవరైనా మిగిలిపోయి ఉంటే దయచేసి వచ్చి చూడండి. మరి పెట్టిన మూసేస్తున్నాము, మూసేయండి.
ఆగు, సాల్ట్ లోపల.
సాల్ట్ మొత్తం తీసుకొచ్చారండి?
తెచ్చామండి.
ఆ బాక్స్లో కూడా సాల్ట్.
సాల్ట్ ఇక పక్కన లయ్యా. రెండు మూడు వేస్తే కానీ. వేసే చుట్టూరు వేసే.
ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం.
నువ్వు ఎక్కా, నువ్వే కొడతావు.
తల వంచి ఒకసారి ఒక మాట ప్రార్థన చేసుకుందాం. తల వంచండి.
ఎక్కు నువ్వు, దేవుడికి ఇవ్వండి, బాగా కొడతావు.
ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్న నతనయేలు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ఎక్కెక్కి చెయ్యి. వాళ్ళు వేయినారు బాగా, దేవుడి బాగా కొడతారు.
ప్రార్థన చేసుకుందామండి. కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో మా ప్రియమైన ప్రభా, తాతయ్య ప్రభా భూస్థాపన కార్యక్రమం ప్రభా మీ మహిమార్థమై ప్రభా జరిగించుకున్నాం. మీ దాసుడైన ప్రభా మూర్తి పంతులు గారిని ప్రభా మా గ్రామానికి ప్రభా రప్పించి, మా పూర్వీకులందరూ ప్రభా పండుగ శనిబాబు గారు, కనక కడివినాయుడు గారు, అలాగే మా పుట్టుతాత పల్లి అప్ప, పల్లిపాయుడన్న, వీళ్ళందరూ కూడా మా మామయ్య, ఇంకెంతో మంది కనుమత అప్పలేడు మామయ్య, వీళ్ళందరూ కూడా దినాల్లో ఏంటంటే అప్పల బసప్ప తాత, వీళ్ళందరూ మా గ్రామంలో ప్రభా ఆ గొప్ప దేవుణ్ణి తెలుసుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చావు. ఆ రీతిగా ఈ చుట్టుపక్కల గ్రామాల కంటే మా గ్రామం ప్రభా ఎంతో చిన్న గ్రామం. అయితే ప్రభా దేవుని యందు ఎంతో గొప్ప గ్రామంగా మా గ్రామాన్ని ప్రభా ఏర్పాటు చేసుకున్నాం. అందుని బట్టి మీకు వెలలేని వందనాలు చెల్లిస్తున్నాం. మరి ప్రభా తాత యొక్క ప్రభా ఆ మృతదేహాన్ని ప్రభా మరి మట్టికి మట్టిగా పూడుస్తూ ఉన్నాం. మరి అమ్మమ్మను అలాగే విడవబడిన తన బిడ్డలందరినీ కూడా మీరు ఆదరించవలసిందిగా ఈ సమయంలో మరి ఎంతోమంది ప్రభా గత పాతిక రోజుల నుంచి ప్రభా పైడప్ప కానీ, కంతలు కానీ, ఇంకా తాతినాయుడు, అప్పలరాం వీళ్ళందరూ కూడా, అప్పలనాయుడు వీళ్ళందరూ కూడా, పద్మసం భార్య వీళ్ళందరూ ఎంతో పరిచయం చేశారు. బిడ్డలందరూ ప్రభా వాళ్ళు అలసిపోయారు ప్రభా. వారి యొక్క మనసులో ప్రభా మీరే ఆదరణ, శాంతి, సమాధానము అనుగ్రహించవలసిందిగా మీ సన్నిధిలో గోజాడుతున్నాం. ఇప్పుడు ఏదైతే విత్తబడిన వాక్యాలు ఉన్నాయో, ఎవరైతే ఇంకా ఈ యొక్క మార్గాన్ని తెలుసుకోలేదో, ఆలోచించలేదో, వారు ప్రభు ఆలోచించే ఆ మనసు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీరే మహిమ పొందమని మమ్మల్ని అందరినీ ప్రభు మీ బలమైన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మూత పెట్టు.
తాడు ఉంటే మళ్ళీ కాగి తాడు తెచ్చుకున్నాను.
మొత్తం అడ్జస్ట్ చేసిన తర్వాత కొట్టండి ఫైనల్గా.
అలా ఉంటుంది అటుపక్క ఇక్కడ
ముందే గట్టి కొట్టేది.
కన్యార్థం తెచ్చుకున్నా
కాయనారు ఇద్దరునా? నలుగురు నేను అప్పుడు
నలుగురు దిగినా చోటు చాలు.
వెళ్ళాలి.
నువ్వు దిగిరా డాడీ రే నాగరాజు, నువ్వు దిగే, నువ్వు దిగే, మేము దిగే.
సుత్తుదేనా
అప్పుడు సైడ్ కదా రాక నాగవచ్చు.
కింద అదవాలా? ఎదురు పట్టుకోవాలి, ఎదురు పట్టుకోవాలి. ఇంకా అదవాలా? రైట్. కాల్ సైడ్ ఒకటి వేయండి, ఆ తర్వాత మిగతా వేయచ్చు.
జారుతుంది మీద మట్టి
సుత్తి తెచ్చుకుంటే
చుట్టుతా ఇక్కడ ఉండిపోండి చుట్టూ గురువు.
అవునరా, కాలు బెత్తాయించారా వాళ్ళు, కాలువ బెత్తాయించినారట. బెత్తాయించినప్పుడు ఏంటంటే సుత్తి గట్ట ఇక్కడ పైన మూత కొట్టడానికి ఉండాలని చెప్పుకోవాలి కదా.
ఏదైనా నువ్వులో నీలో ఉందా పొట్ట
అంతసేపు అక్కడే ఉన్నాను, ఇక్కడ తగిలేసి అక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఆదర వద్దా, మళ్ళీ చుట్టూరు ఎక్కడ ఆగవలసి వచ్చింది. ఇక్కడ అంతా చెప్పేస్తాను కళ్ళు.
అన్నా తల అటు పక్క పెట్టు.
కొద్దిగా ఇటు పక్క ఇటు అది మధ్యలో ఉంది కదా లేకుంటే.
ఆచరణ కాదు కానీ వాక్యం నీతి శీలుడు. ఏం గాబరపడద్దు, నెమ్మదిగా నెమ్మదిగా విసరద్దు.
చెప్పులు తీసే డాడీ, చెప్పులు తీసి
ఇటు జరిగేసి జరిగేసి
ఆ మామూలుగా ఊగదు.
అటు బరువు ఎక్కువ ఉంటుంది చూడండి.
అయ్యో కాయలే బాగా
కాస్త కాస్త కాస్త
ఓకే, రైట్ రైట్.
సన్న ఉన్నా చెయ్యి ఆడికి ఓడలేదు.
సరే, ఉప్పు వేసేయండి, ఇంకా సాల్ట్ వేసేయండి.
ఆ సాల్ట్ ఇచ్చే భయా, సాల్ట్.
సాల్ట్ మాత్రం వేయండి, మట్టి అయిపోతుంది
అన్నా దండ పైన వేద్దాం.
పైన.
భయ భయ ఉంచు ఉంచు.
రెండు ఉన్నాయా? రెండు ఉన్నాయా? ఒకటి? రెండు ఉన్నాయా? ఒకటా?
అటే
రండి.
కొంచెం పైన చల్లండి.
ఇలా గౌరీ సార్ దేవుడు.
సాల్ట్ అలా అలాగేస్తే మీరు పైకి వచ్చింది
మళ్ళీ
నానా ఇక్కడ దాకా వస్తుంది మట్టి
అప్పుడు వేద్దాం.
అప్పుడు మరి రెండోసారి
కాదు
అది అలా పైకి వచ్చారు మీరు.
అన్న, ఎక్కేసండి అందరూ. ప్రార్థన చేద్దాం. చివరి ప్రార్థన
అట్లాగరా, అట్లాగే ఒక్కొక్కరు.
కవర్ పైకి ఇచ్చారు అప్పన్న.
కవర్ తీసే, కవర్ తీసే, కవర్ తీసే.
అదే కాల్ దగ్గర ఉంది కవర్.
అచ్చ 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 అచ్చ, కంగారు పడక.
మీరు ఆగండి ఆగండి ఆగండి.
దా ఇట్లాగు, ఒక్కొక్క తులో లాగు.
చేయండి,
ఇద్దరు పడుకోండి, ఇద్దరు పడుకోండి.
ఇద్దరు పట్టుకో.
యువతలకు వచ్చాను.
కవర్ తీయరండి, అది కవర్.
ఉన్నాయి.
ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ భూస్థాపన కార్యక్రమాన్ని మనం ముగించుకుంటాము. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తి కలిగిన దేవా, మీరెంతైనా నమ్మదగినటువంటి దేవుడు ప్రభా. మోషే అంకుల్ని ప్రభా మీరు తను తల్లిగా గుణపడింది మొదలుకొని నిన్నటి దినం వరకు మీరు దాచి భద్రపరిచి పోషించి సంరక్షించి కృప చూపి వచ్చారు. అందుకొరకే స్తోత్రాలయ్యా. అన్నిటికంటే ముఖ్యంగా తను మిమ్మల్ని ఎరిగినట్లుగా, రక్షణ పొందినట్లుగా ఓ ప్రభా మీరు కృప చూపించారయ్యా. ప్రియమైన తండ్రి, కనికరింగల దేవా, తన నిత్య విశ్రాంతి ఓ ప్రభా మీ రాజ్యంలో పొంది ఉన్నాడని నమ్మి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభువా. కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరి కొరకే ప్రభు మీకు స్తోత్రాలు. తన విషయంలో వారు చేసినటువంటి ఉపచారం, పరిచర్య, వీటన్నిటి కొరకే స్తుతులు ప్రభువా. నిత్యముగా వారిని ఆశీర్వదించండి, మేలు చేయండి, నెమ్మదినివ్వండి, ఆదరించండి దేవా. వారిని ఓదార్చమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తున్నాం. ప్రియమైన దేవా, కనికరం గల తండ్రి, ముఖ్యంగా నారాయణ మాంటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరితనంలో తోడుగా ఉండండి, యజమానుడుగా ఉండండి, తండ్రిగా ఉండండి. ఓ దయగల తండ్రి, మీ చేతిలో ఎత్తి పట్టుకోమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. సియోన్లో నుండి ప్రభా ఈ కుటుంబాన్ని నిత్యముగా మీరు దీవించమని, ఆశీర్వదించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, గత రాత్రి నుంచి ప్రభా ఇప్పటి వరకు నాయన మీరు జరిగించిన పరిచర్యలన్నిటి కొరకే ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో మరి మంటిని మంటికి అప్పగిస్తాం.
ఈ పార్లర్ రమ్మను, పార్లర్ అనేది.
మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి, ఎడతెగని పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ కుటుంబానికి, రక్త సంబంధులకు, బంధుమిత్రులకు అందరికీ ఆదరించి ఆశీర్వదించి నడిపించును గాక.
ఉంది, ఇంకోటి ఉందా? లేకపోతే ఒకటి ఉందా?
ఆమేన్. బోలో ప్రభు యేసు మసీకి, త్వరలో రానయ్యున్న ప్రభు యేసు క్రీస్తు వారికి, రాజుల రాజు ప్రభుల ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా.
ఏడు బంగారు ఇదే.